భూమికి దగ్గరగా ఒక బుల్లి చందమామనైతే శాస్త్రవేత్తలు కనుగొన్నారు. దాని పేరు twenty twenty five P N seven అని పేరు పెట్టారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇలాంటి బుల్లి చందమామే ఒకటి కనిపించింది. అది బుల్లి చందమామ కాదు, ఒక బుల్లి శకం, అంటే ఒక శకలం అనమాట, చిన్నది, ఒక రాయి లాంటి శకలం రెండు వేల ఇరవై నాలుగులో కనిపిస్తే దానికి ఏమొచ్చేసి twenty twenty four P T five అని పేరు పెట్టారు. అది రెండు నెలలు భూమి చుట్టూ తిరిగి ఎటో దూరంగా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇది మాత్రం చంద్రుడిని ఆకారం పోలింది కాబట్టి చందమామ నుంచి విడిపోయినటువంటి ఒక తునకగా శాస్త్రవేత్తలు అయితే చెబుతున్నారు. ఇది అరవై సంవత్సరాల వరకు కూడా ఇక్కడ తిరిగే అవకాశం ఉంది. ఇది సూర్యుడి చుట్టూ తిరగడానికి సంవత్సరం సమయం పడుతుందట దానికి. ఇది చందమామ నుంచి విడిపోయింది కాబట్టి దీనికి twenty twenty five P N seven అని పేరు పెట్టారు. అయితే ఇది అరవై సంవత్సరాలు ఇక్కడ తిరిగిన తర్వాత మళ్ళీ ఎటైనా వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి శకలాలు కొన్ని వందల్లో ఉన్నాయంట భూమికి దగ్గరగా. అయితే ఇది మసక మసకగా ఉండడం వల్ల శాస్త్రవేత్తలకి ఇప్పటి వరకు కనిపించకుండా ఉందేమో, అందుకే ఇన్ని రోజులు దాక్కుంది. ఇలాంటివి చాలా ఉన్నాయి, ఇంకా దాక్కున్నవి కూడా చాలా ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇది భూమికి మూడు లక్షల కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే చందమామ కంటే ఎనభై వేల కిలోమీటర్ల దగ్గరగా ఉందన్నమాట. చందమామ మూడు లక్షల ఎనభై వేల కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి ఇది చంద్రుడి నుంచి విడిపోయినటువంటి ఒక శకలంగానే భావిస్తున్నారు.